ఉన్నా.
నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం తాడేపల్లిలోని గ్రాండ్ ఫార్చ్యూన్ హోటల్లో ఉన్నాం. ఇక్కడ CK high school and CK junior కాలేజీలో 1982లో ఎస్ఎస్సి, 1984లో ఇంటర్మీడియట్ చదివిన పూర్వ విద్యార్థుల గెట్ టుగెదర్ బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. వీరు కేవలం రీయూనియన్ సమావేశాలతో సరిపెట్టుకోకుండా ఫ్రెండ్స్ మధ్య సుహృద్భావ వాతావరణం, కుటుంబాల మధ్య ఒక స్నేహపూర్వక వాతావరణం ఉండాలనే ఉద్దేశంతో తరచూ ఈ బ్యాచ్ పూర్వ విద్యార్థులు కలుసుకుంటున్నారు. ఈ క్రమంలో ఈ రోజు తాడేపల్లి ఫార్చ్యూన్ గ్రాండ్లో కలుసుకున్నారు. వీరు సామాజిక పరమైన సేవా కార్యక్రమాల్లోనూ తమ వంతుగా బాధ్యత వహించాలనేది ఎప్పుడో నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు పలు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ CK హైస్కూల్ పూర్వ విద్యార్థులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇప్పుడు జరగబోయే పూర్తి కార్యక్రమ వివరాలను మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
నమస్కారం. మంగళగిరి టైమ్స్ ప్రేక్షకులందరికీ ఈ శుభోదయం, శుభ ఆదివారం రోజు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ తాడేపల్లిలో ఫార్చ్యూన్ గ్రాండ్ హోటల్లో మా పూర్వ విద్యార్థులు 81, 82 10th, 84 intermediate విద్యార్థులు అందరూ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. అయితే మేము ఒక 100 మంది మంగళగిరిలోని CK హై స్కూల్లో విద్యార్థులు అంతా కూడా 81, 82 10th class విద్యార్థులు, పూర్వ విద్యార్థులు 2 దశాబ్దాల తర్వాత మేమంతా కలిసి ప్రథమంగా హాయ్లాండ్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నాం. ఆ సందర్భంగా మాకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా సన్మానం కార్యక్రమం చేసుకొని చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ రోజు 40 సంవత్సరాల తర్వాత కలిసి ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నాము. తదుపరి రెండో సంవత్సరం పెద్దవడ్లపూడిలోని జరుపుకున్నాము. మూడో సంవత్సరం మా పూర్వ విద్యార్థులతో కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు, ఫ్యామిలీతో కూడా ఇంటరాక్ట్ అవ్వాలనే ఉద్దేశంతో మిడ్ వ్యాలీ సిటీ ఫంక్షన్ హాల్లో మూడో సంవత్సరం జరుపుకున్నాము. ప్రతి ఒక్కళ్ళు మా గ్రూపులో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. తారతమ్య భేదం లేకోకుండా మేమంతా కూడా కలిసిమెలిసి ఈ గ్రూపులో ఉండి బ్రేక్ఫాస్ట్ మీటింగ్లు సంవత్సరం సంవత్సరం గ్యాదర్ అవటం జరుపుకుంటున్నాము. అయితే మా పూర్వ విద్యార్థులు మరి మేము చదువుకున్న మాకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి CK హై స్కూల్కి అక్కడ ఉన్న విద్యార్థులు భోజనం చేసుకుని వాళ్ళు చేతులు కడుక్కోవడానికి ఇబ్బందిగా ఉందంటే 70,000 రూపాయలు పెట్టి మేము అక్కడ వాషింగ్ ఏరియాని తయారు చేశాము. అట్నే మాలో కొంతమంది విద్యార్థులు వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగున్న వాళ్ళందరికీ మా అందరం కలిపి సహాయం కూడా చేశాము. ఇట్లా సామాజిక కార్యక్రమంలో కూడా మేము పాల్గొంటూ ఆహ్లాదకరంగా ఒకళ్ళ భావాలు ఒకళ్ళు పంచుకుంటూ ప్రతి నెలకొకసారి, 2 నెలలకు ఒకసారి ఇక్కడ హోటల్లో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ లాగా ఏర్పాటు చేసుకొని ఈ వయసులో ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉండాలని, నలుగురు స్నేహితులతో కలిసి సరదాగా గడపాలనే ఒక సదుద్దేశంతో మేమంతా ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఈరోజు మేము ఇక్కడికి వచ్చిన విషయాన్ని మీకు తెలియజేస్తున్నందుకు మా mangalagiri times channel యజమాని అయినటువంటి అవ్వారు శ్రీనివాసరావు గారు కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు మంగళగిరిలో రోటరీ క్లబ్ తరపున గత సంవత్సరం విస్తృతమైనటువంటి సేవా కార్యక్రమాలు జరిపినటువంటి మన గాజుల శ్రీనివాసరావుని మా గ్రూప్ తరపున సన్మానం చేసుకుందామని ఆయన్ని ఈరోజు ముఖ్య అతిథిగా పిలవటం జరిగింది. ఆ కార్యక్రమం ఇప్పుడు ముందు జరగబోతుంది. ధన్యవాదాలు.
మన మిత్రులందరికీ అల్పాహార విందును స్పాన్సర్ చేసినటువంటి డాక్టర్ వేణు గారు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక
పుట్టినరోజులు ఇద్దరు
పుట్టినరోజు జరుపుకున్నటువంటి ఈ మధ్య కాలంలో ముగ్గురు మిత్రులకు కేక్ కటింగ్ కార్యక్రమం, అదేవిధంగా సేవా కార్యక్రమాల్లో మమేకమవుతూ ఈరోజు మన ఈ అల్పాహార విందు కార్యక్రమంలో హాజరైనటువంటి ఒక మిత్రుడు. మరి అందరికీ ఈ కార్యక్రమాలను మనం నిర్వహించుకునే విధంగా మనం ప్రోగ్రామ్ని చాకౌట్ చేసుకున్నాం. ముందుగా డాక్టర్ వేణు మంచి సహృదయులు, ప్రజలకు ఆరోగ్య సేవలో ముందుండి విద్యార్థులకు ఆరోగ్య రక్ష పథకాన్ని సమర్థవంతంగా నిర్వహించి ప్రస్తుతం మచిలీపట్నంలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్న మన మిత్రులు వేణును కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఖాళీగా ఉన్నా కదా, గుచ్చుకోవాలని.
డాక్టర్ వేణు గారు.
అన్నిటినీ యాక్సెప్ట్ చేస్తున్నా
తప్పదు.
అంతే.
ఏ పుట్టనీరా తిరుమల
అది కాదు, ఇక్కడంతా ట్రిపుల్ ఇంజిన్ ఉంది కదా, సీతారాం ప్రసాద్, రాజేను.
అరే నువ్వు తీరా కొద్దిగా.
ఉండు.
అదే అదే చాలా.
నీ నాలా తీరా.
ఇది నచ్చిందే.
మనోడికి లేదు కదా. ఇంకో టేబుల్ ఉంది.
2 సంవత్సరాలుగా ఇన్వైట్ చేస్తుంటే అనుకోకుండా ఆయనకి టైం కలిసింది. ఈరోజు నా కోసం మీకోసం వచ్చినందుకు మనం ఆహ్వానిద్దాం. Thank you.
అలా ఇంకో టేబుల్ బాగుందా?
Pichireddy Ramakrishna మేము
ముగ్గురు ఎప్పుడు ఫ్రెండ్స్ తిరిగేవాళ్ళం కాలేజీలో. రామకృష్ణ, నేను, వేణు.
ఎవరమ్మటా?
ఎవరెప్పుడు తిరిగావు?
ఆయన్ని చెప్పకూడదు.
ముగ్గురు కలిసి ఒకళ్ళెప్పుడు తిరిగారా?
అది సీక్రెట్, అది సీక్రెట్.
ఇప్పుడు అవసరం లేదు, అప్పుడు నేను ఇచ్చేసేయచ్చు, అప్పుడే సీక్రెట్.
ఇంకేముంది, ఇంజిన్ అన్ని చల్లబడిపోయినాక.
అడ్డా శ్రీను, పిచ్చిరెడ్డి, రామకృష్ణ అందరూ కూడా మా ఫ్యామిలీతో బాగా అటాచ్ గా ఉంటారు. మా మదరు ఇదిగో పిచ్చిరెడ్డి చెప్తాడు.
వీళ్ళ అమ్మగారు నేను వెళ్తే అయ్యా అయ్యా అంట ఎంతో ఆప్యాయంగా ఆ ఇంట్లో ఉన్నది తెచ్చిపెట్టేవాళ్ళు మాకు. అంత అటాచ్మెంట్ ఆ ఫ్యామిలీతో మాకు. వాళ్ళ నాన్నగారు కానీ, వాళ్ళ అమ్మగారు కానీ, వాళ్ళ అన్నయ్య కానీ, తమ్ముడు కానీ అందరూ.
అందరూ సొంత కొడుకుల్లాగానే చూసుకున్నారు.
చెప్పాక అయినా వస్తాడు.
మొన్న వెళ్ళింది బాగుందా, ఇప్పుడు వెళ్ళింది బాగుందా అని అడుగుతున్నాడు.
అంటే హోటల్లే అయ్యగారు.
బాగుందా టోపీ?
సముచిత రీతిన వేణుని చిన్న దుశ్శాలువతో సత్కరించడం జరుగుతుంది.
దీనికి డిఫరెన్స్.
ఇటు.
ఈ హ్యాండ్లూమ్ శారీస్ లో సెలవ మంగళగిరి
చున్నీగా కూడా వాడుకోవచ్చు.
అన్ని రకాలుగా ఉపయోగపడితేనే.
అంటే ఎన్ని రకాలుగా ఉపయోగపడాలి?
Thank you Srinivas.
Cake cut చేయి.
ఇగో.
ఆహా, ఇది ఆ ప్రొసీజర్కి ఈ ప్రొసీజర్ డిఫరెంట్ గా.
లేదు, ఇదే బాగుంది.
విషెస్ చెప్తూ డాక్టర్ వేణు మాస్టర్ అని పెడదాం అనుకున్నా, మళ్ళీ బాగుండదు కానీ అయిపోయా. మీకు అంతకుముందు చెప్పాను కదా నేను బిఎడ్ కూడా చేశానని. నేను BSc, BEd, MBBS, MA sociology కూడా చేస్తున్నా.
అరే తిరుమల అడుగు వచ్చాడు రా.
హలో.
అక్కడిది అక్కడికి పో.
నీ ఫుడ్.
అక్కడి నుంచి మొత్తం వస్తుంది.
ఫోటో.
అలాగే.
నేచురల్.
ఓకే.
పెడతా అన్ని గ్రూప్లో.
మొత్తాన్ని టీం మొత్తాన్ని తిరుమల కంట్రోల్ అయితే తెచ్చేసుకున్నాడు.
కేక్ కట్ చేస్తాడు వేణు.
To you, happy birthday to you, happy birthday to you.
ఏయ్, అంతే.
Thank you.
మూతి పోయిరా, మూతి పోయిరా.
వాసన వాసన కోసం, వాసన కోసం.
రాత్రిపూట
నాలుగు ఫ్లవర్స్.
ఈ వైట్ నైట్ అంట.
అదే టీచర్స్ డేకి ఇంజనీర్స్ డే 17th ఉంది. అందుకని మన వాళ్ళని ఈ రోజు టీచర్స్ ని ఇంజనీర్స్ ని కూడా సన్మానించాలని నిర్ణయించుకోవడం జరిగింది.
టీచర్స్
ఈ బాధ్యత అంతా మన తిరుమలకి అప్పచెప్పడం అయింది. అది okay, thank you.
Next
thank you and.
మన సహాధ్యాయి కానప్పటికీ మంగళగిరి పట్టణ సేవా కార్యక్రమాల్లో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా ఎన్నికై సేవా కార్యక్రమాల్లో మమేకమవుతున్నటువంటి గాజుల శ్రీనివాస్ గారిని
రోటరీ క్లబ్ తరఫున చేతులు కాళ్ళు కాకుండా అనేకమైనటువంటి మనం దేవస్థానం దగ్గర యాత్రికుల కోసం బస్ స్టాప్ కట్టడం కానీ, అక్కడ మినరల్ వాటర్ పెట్టడం కానీ కార్యక్రమాలన్నీ భారీ ఎత్తున గత సంవత్సరం ఎప్పుడూ లేనన్ని సేవా కార్యక్రమాలు జరిగాయి. అందుకని మనతో పాటు చదువుకున్నాడు మన జూనియర్ ఒకే స్కూల్లో. మన ప్రతి బ్రేక్ఫాస్ట్ మీటింగ్కి ఒక విశిష్ట వ్యక్తిని మనం పిలుచుకుందామని అనుకున్న దాని మీద మన గాజుల శ్రీనివాసరావుని పిలిచి ఇవాళ చిరు సత్కారం ఏర్పాటు చేసుకున్నాము. అందుకని ఇవాళ ఆయన పిలిచి ఇక్కడ చిన్న సత్కార కార్యక్రమాన్ని ఆయన సత్కరించుకున్నాం.
సీతారాం ప్రసాద్ లేడు.
చిన్న గిఫ్ట్.
కార్యక్రమాలను దిగ్విజయంగా నిర్వర్తిస్తున్నటువంటి రావెల శ్రీనివాస్ జన్మదిన సందర్భంగా మరి వారిని కూడా కేక్ కట్ చేయించుకునే కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
60లోకి వచ్చా.
60లోకి వచ్చా.
పెన్షన్ తీసుకోవచ్చు ఇంకా.
నీకు 63? 63 నీకు? మరి ఆ?
66.
నేను
మనోడు కూడా అన్ని పెడదాం. ఆ కళ్ళు తీసేయి.
ఇక్కడే ఉందండి.
వాడికి కనపడక నీకు ఇచ్చాడు రమేష్.
లేదు,
అయిపోయింది. తలకాయ పెడతావే.
నేను ఒకసారి తిరుమల
అరే లేదురా,
నేనేం చెప్పాను రా, పుట్టినరోజు నాడు అందరూ సరదా కలుపుకున్నానా లేదా?
అంతే.
తిరుమల ఒకసారి.
అరే పిల్లలు చూసి భూచోడు ఎంత తడుచుకుంటారా?
స్క్రూ పోయిందా శ్రీనివాస్?
తీసుకో.
నీకు పోటీ కొట్టేవాడు ఎక్కువగా అప్పట్లో.
విశిష్ట అతిథి రాజుల శ్రీనివాస్ గారిని వారి సేవా కార్యక్రమాలను మనతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ ఉన్న చాలా మంది విశిష్ట వ్యక్తుల మధ్య ఈ రోజున మాకు సన్మానం జరగటం ఎంత ఆనందంగా ఉందండి. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున ఇక్కడ మన సభ్యుల్లో మీ సభ్యుల్లో కూడా ఉన్నారు కుబేర్ స్వామి గారు, రావుల్ సింగ్ గారు, వీళ్ళందరూ మా రోటరీ సభ్యులేనండి. వీళ్ళందరి సహకారంతో మేము అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము, ముందు ముందు కూడా చేస్తూ ఉన్నామండి. మీ అందరి మధ్యన ఇవాళ నేను రోజు ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చూస్తుంటే నేను కూడా చిన్నతనంలోకి వెళ్ళిపోయినాను. అందరూ అరే ఒరే అని పిలుచుకోవటం కానీ ఇవన్నీ చూస్తుంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మేము కూడా 87, 88 బ్యాచ్ అండి. మేమేదో కలిసాము, ఆ రోజున జరిగింది స్కూల్ అంతవరకే జరిగింది. కానీ మీరు ఆ స్కూల్లో కలవటమే కాకుండా మరి విడిగా ఇలా ప్రోగ్రాలు పెట్టుకొని అందరు కలవటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. మీ స్నేహం ఇంకా మునుముందు బాగా వర్ధిల్లాలని కోరుకుంటున్నానండి.
ఎక్కడ పెట్టుకోది?
నేను చిన్నప్పటి నుంచి మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు. ఈ రోజు నా చేతుల మీదుగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇలా తమ్ముడు నేను క్లాస్మేట్స్.
చూడండి, చూడండి, ఒకసారి చూడండి.
ఎప్పుడు మాట్లాడతావు? ఎప్పుడైనా మాట్లాడావా? స్కూల్లో
ఉంది కదా టోపీ, ఇంకెందుకు?
కనపడతలేదు.
రామన్ సీనికి ఇవ్వండి.
మన డాక్టర్ టి శ్రీనివాసమూర్తి వచ్చి సన్మానం చేయాల్సింది కోరుతున్నాను.
నా ఫోన్ ఎవరు తెచ్చాడు?
పోనా? ఇగో, ఇగో. ఇగో, ఇగో.
అనంత పద్మనాభ స్వామి వెంకటేశ్వరరావు గారు వాళ్ళ అబ్బాయి శ్రీనివాసమూర్తి సన్మానం చేస్తారు.
ఎడం చేత్తో వాళ్ళే మాట్లాడే.
అది లెఫ్ట్
First line last line
తాడిపీడి వచ్చేవాడు.
లాయర్ గారు రండి.
లాయర్ గారు ఏం కాదు.
జేబులో పెట్టేసి
వాడు ఆడు మనకి ఇవన్నీ గ్యాదర్ చేశాడు.
వెంకటరావు గారు ఏంటి తిరగలను నా కొడుక.
ఏ పొట్ట
మేము ప్రతి 2 నెలలకి బ్రేక్ఫాస్ట్ మీటింగ్ పెట్టుకుంటున్నాము. ఆ సందర్భంగా మేము గ్రూప్ మొత్తాన్ని పిలుస్తున్నాం, కానీ ఒక 35 మంది మాత్రమే హాజరవుతున్నారు. అందరూ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాము, కానీ అందరూ రాలేకపోతున్నారు. మళ్ళీ వార్షికం కూడా పెడుతున్నాం, ప్రతి సంవత్సరం కూడా పెట్టుకుంటున్నాము. దాంతోపాటు ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్లు మన స్పాన్సర్స్ ముందుకు వస్తున్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో మనం చేస్తున్నాము. ఈసారి స్పాన్సర్స్ వేణుగోపాలు ఏంటి మనోళ్ళు ముందుకు వచ్చాడు. ఈసారి అన్నీ సక్సెస్గా జరుగుతున్నాయి మాకు. మా ఫ్రెండ్స్ అంటే మా ఫ్రెండ్స్లో అందరూ కూడా మంచోళ్ళే.
వాడు తప్ప
అంటే మా ఫ్రెండ్స్లో భేదాభిప్రాయాలు కానీ లేకపోతే వెనకాల మాట్లాడుకోవడం అట్లాంటి ఏం లేదు, అందరూ ప్యూరిఫైడ్గా ఉంటారు. మా ఫ్రెండ్స్ మాత్రం నేను చెప్తున్నా కదా, గోల్డ్ బంగారం మా ఫ్రెండ్స్.
ఇదిగో గోల్డ్.
అది గోల్డ్ ఏం చేస్తాం
మీసాల నాయనలాగా రామకృష్ణారెడ్డి వచ్చాడు.
మరి ఆయన అడగండి ఎవరి కోసం తెచ్చాడు.
కాదండి, పీక్కుంటాం. ఇదిగోండి
ఏటా
మొన్న వీటి
రామకృష్ణారెడ్డి రాక రాక వచ్చినందుకు మన వేణు రామకృష్ణారెడ్డికి చిన్న చిరు సత్కారం చేస్తాడు.
లాస్ట్ ఇయర్ నాకు సిక్ అయినప్పుడు నన్ను సేవ్ చేశాడు. ఇలాంటి మిత్రుడు ఉండడం నా అదృష్టం.
మీ ఇంటికి ఏమైనా కరెంట్ బిల్ కడుతున్నాడా లేదా?
అదే మీ అమ్మాయి కోసం నేను తెల్లారి కూర్చుని కరెంట్ తయారు చేస్తాను.
వచ్చింది అయిపోతుందండి తిరుమల అది.
మరి కాదేంట్రా
వీడు ఎలిమెంటరీ స్కూల్ నుంచి ఫ్రెండ్, నాకు ఎలిమెంటరీ స్కూల్ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి ఫ్రెండ్.
ఏంటంటే ఒకటో క్లాస్ నుంచి ఫ్రెండ్స్,
ఫస్ట్ క్లాస్ ఎలిమెంటరీ ఎల్కేజీ ఆల్మోస్ట్ చెప్పాలంటే
ఒకటో తరగతి నుంచి ఫ్రెండ్స్.
వీడు రమేష్, కల్పాయ్, మూర్తి గారు.
మూర్తి గారు,
అయ్యలేవు
అరే అరే అన్నాను ఫోటో తీసాడు ఆవిడ కదా.
చూస్తున్నాడు.
అరే ఎంతసేపు
అరే వద్దురా, అరే కలర్ మా
ఇది దొంగల నాయకుడు, వీడు దొంగల నాయకుడు.
డాక్టర్ ఇది పెట్టుకోను.
తీసుకెళ్ళి అమ్మద్దు అయింది.
ఓకేనా?
రా, శ్రీను పట్టు. మేము నలుగురు నాటికలో టీము.
ఇంటర్మీడియట్ కాంపిటీషన్ లో నాటిక పోటీల్లో దుగ్గిరాలలో స్టేట్ వైడ్ గా జరిగితే డామిట్ కథ అడ్డం తిరిగిందనే నాటికని మా నలుగురు సభ్యులు దాంట్లో ఉన్నాము. దానికి స్టేట్ వైడ్ గా ఫస్ట్ కాంపిటీషన్ లో మాకు ప్రైజ్ వచ్చింది. ఈ సందర్భంగా తెలియజేస్తాం. మన రామకృష్ణ ఎప్పటి నుంచో బ్రేక్ఫాస్ట్ కి రా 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 అనుకుంటే ఈ రోజు వచ్చాడు. అందుకని రామకృష్ణ వచ్చిన సందర్భంగా చిన్న చిరు సత్కారం.
ఆ డామిట్ కథ అడ్డు తిరిగింది నాటిక అవార్డు వచ్చిన తర్వాత అదే స్ఫూర్తితో మేము ముగ్గురు కలిసి అరవింద్ ఆర్ట్స్ అని ఒక సంస్థను స్థాపించి దాని మీద ఇప్పటి వరకు 26 నంది అవార్డులు వచ్చినాయి. మా అరవింద్ ఆర్ట్స్ 26 నంది అవార్డులు వచ్చినాయి. అట్లా ఇంకా నడుపుతూనే ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి ఒకసారి శుభాకాంక్షలు.